హలో హాయ్ అండి, welcome to the my live. Please comment చేయండి, అందరూ లైక్ చేయండి. ఫస్ట్ టైం నా లైవ్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ సైడ్లో ఉండకండి కదా, మీ మంచి మనసుతోటి కామెంట్ చేసి లైక్ చేయండి ప్లీజ్. హైడ్లో ఉండకండి ప్లీజ్. Hello hi, screen పైన డబుల్ ట్యాప్ చేయండి కదా, లైవ్కి లైక్ వస్తుంది. కామెంట్ చేయండి. ఫస్ట్ టైం లైవ్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. వెళ్ళిపో వెళ్ళిపోమాకండి ప్లీజ్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ అండి, ప్లీజ్ లైక్ చేయండి. సాయి గారు హాయ్ హాయ్ అండి, ప్లీజ్ లైక్ ఇవ్వరా? స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. ఫస్ట్ టైం లైక్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్లీజ్ అందరూ లైక్ చేయండి కదా, వెళ్ళిపోమాకండి ప్లీజ్. అందరూ మంచి మంచి కామెంట్ చేయండి, తప్పు తప్పు కామెంట్ చేయకండి బ్రో ప్లీజ్. అందరూ ప్లీజ్ ఫస్ట్ టైం లైక్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ లైక్ ఇవ్వండి కదా, లైక్ చేయడం లేదు. హాయ్ హాయ్ అండి, హాయ్. లైకులు చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, ప్లీజ్ అందరూ లైక్ చేయండి, వెళ్ళిపోమాకండి ప్లీజ్ ఫ్రెండ్స్. అందరూ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. తిన్నారా? తిన్నానండి. హాయ్ అండి, ప్లీజ్ అందరూ లైక్ చేయండి కదా ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వెళ్ళిపోమాకండి ప్లే ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి కదా. ఫస్ట్ టైం కన్నా లైవ్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన లైక్ ఇవ్వాలని కోరుకుంటున్నాను ప్లీజ్. లైక్ అనగానే వెళ్ళిపోమాకండి ప్లీజ్ అండి. ఛానల్ మీది వీడియోస్ ఎలా చేస్తాను అంటున్నారా? ఏదో అలా చేస్తూ ఉంటాను. ప్లీజ్ అందరూ లైక్ చేసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. వెళ్ళిపోతున్నారు అందరూ, అందరూ వచ్చి ఒకటేసారి వెళ్ళిపోయినారు.
ప్లీజ్ అందరూ లైక్ చేయండి కదా, స్క్రీన్ పైన డబుల్ టాప్ చేయండి friends. Like like cooking videos కామెడీనా and like I mean sorry cooking videos comedy చేస్తాను అండి నా వీడియోస్లలో, చూడండి మీరు వెళ్ళి. ప్లీజ్ అందరు లైక్ చేసి కామెంట్ చేయండి కదా ఫ్రెండ్స్. ప్లీజ్ లైవ్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి కదా. ఒక ట్వంటీ ఇవ్వండి, ట్వంటీ కానీ లైవ్ ఎండ్ చేస్తాను ప్లీజ్. ఒక ట్వంటీ అనగానే అందరు పోయింది. ప్లీజ్ కామెంట్ చేసి లైక్ చేయండి కదా ఫ్రెండ్స్, అందరూ హైడ్లో ఉండకండి కదా. మీరు కనిపించండి, మీరు వాళ్ళు చేస్తారు, ఇలా చేస్తారు. Hello hi hi friends, please comment చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ కామెంట్ చేయండి, అందరూ లైక్ చేయండి, మంచి మంచి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కేఎస్ఆర్ గారు హలో అండి, ప్లీజ్ లైక్ చేయండి ప్లీజ్. ఓ అమ్మ అందరూ పోయింది, లైక్ ఇవ్వండి కదా ప్లీజ్. కేఎస్ఆర్ గారు లైక్ రాలేదు, ప్లీజ్ లైక్ ఇవ్వండి. యారు లైక్ ఇవ్వడం లేదు, అందరూ పోయింది. హలో అండి, హలో హలో, అందరూ పోయింది, యారు లేరు.
ప్లీజ్ నా లైవ్కి వస్తే ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేశాను కదా. అవునా, thank you thank you. First టైంగా నా లైవ్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. నైట్ ఇలా ఫేస్ లైవ్ చేస్తే బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ వస్తాయండి, ప్లీజ్ ఏమనుకోకండి. బ్యాక్ కెమెరా పెట్టి లైవ్ చేస్తాను, ప్లీజ్. కనబడితేనే లైక్ ఇస్తారని, కనబడకపోతే లైక్ ఇవ్వరా? అంతమంది వచ్చింది ఒకటేసారి, అందరూ పోయింది ఒకటేసారి, ఎక్కడికి పోయింది ఏమో. అందరూ వచ్చినారు కదా. మీ మంచి మనసు మనసుతోటి ఒక్కొక్కరు ఒక్కొక్కరు లైక్ ఇచ్చినా కానీ వస్తుండే కదండి. అందరూ వచ్చి ఒకటేసారి అందరూ వెళ్ళిపోయారు. హైడ్లో ఉండకండి కదా, కామెంట్ చేసి లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండకండి.